ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా, ఆయన బిడ్డలుగా జీవించుచు ప్రజలందరి చేత క్రైస్తవులని పిలువబడుతున్నటువంటి నీవు నేను మనందరం అంట ఈ ఉదయకాల వేళ దేవుడు మనందరితో మాట్లాడుతున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశం గుర్తుపెట్టుకోవాలి. పరసంబంధమైన వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. హల్లెలూయా. మనస్సు పెట్టుకోవద్దు అంటున్నాడు ఆయన. అర్థమవుతుందా? జాగ్రత్తగా వినాలి మనం. మన మనస్సు అంట ఈ లోక సంబంధమైన తుచ్చమైపోయి, లయమైపోయి, కాలిపోయి, బూడిదైపోయే ఈ భూ సంబంధమైన వాటి వేటి మీద మన మనస్సు పెట్టుకొని, మన మనసంతా వాటి మీదే పెట్టుకొని, డబ్బు కోసమో, వెండి కోసమో, బంగారం కోసమో, ఆస్తుల కోసమో, అంతస్తుల కోసమో, ఈ భూ సంబంధమైనటువంటి పేరు ప్రఖ్యాతల కోసమో నీ మనసంతా పెట్టుకొని పరుగులు పెడితే పరసంబంధమైనవి మనం స్వతంత్రించుకోలేము.